స్టార్ట్.
శ్రీ గురుభ్యో నమః. భక్తులకు, భక్త మహాశయులకు నా యొక్క నమస్కారము. ఈరోజు మనం వచ్చేసి యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి మనం వచ్చాము. ఈరోజు స్వామివారిని దర్శించుకుందామని చెప్పేసి మనము మంచిర్యాల నుంచి యాదాద్రికి ఈ యొక్క స్వామివారి దర్శనానికి ఈరోజు మనం వచ్చాము. మరి ఈరోజు మనకు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్యలో బ్రేక్ దర్శనానికి స్వామివారి గర్భగుడిలోకి స్వయంగా ఆ యొక్క బ్రేక్ దర్శనంలో స్వామివారి గర్భగుడిలోకి తీసుకువెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాక ఆ యొక్క స్వామివారికి ప్రత్యేకమైనటువంటి హారతి, ఆ యొక్క స్వామివారి ఆ దివ్య మంగళ రూపము, ఆ యొక్క హారతిని మనము తీసుకొని ఆ యొక్క స్వామివారిని స్వామివారి యొక్క ఆశీర్వాదము పొందాము. అలాగే మనము ఈరోజు ఈ యొక్క టెంపుల్ని చూసుకున్నట్టయితే మరి చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ యొక్క శిలా నైపుణ్యం అనేది ఎంత గొప్పది అంటే మరి ఆ యొక్క నైపుణ్యం అంతా కూడా ఈ యొక్క దేవాలయంలో కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలకు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి గాలి గోపురాలకు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్థలము కానివ్వండి, చాలా అద్భుతంగా నిర్మించారు ఈ యొక్క దేవాలయాన్ని. మరి మీరు కూడా వచ్చి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకొని మరి ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని మనవి. అలాగే ఇక్కడ స్వామివారు స్వయంగా గుట్టకు స్వయంభూగా వెలిశారు. అంటే గుట్టకు ఒక రెండు కళ్ళు, స్వామివారి నాసికము, అలాగే రూపాలతో స్వామివారు వెలిశారు. ఇక్కడ చాలా శక్తివంతమైన స్వామివారు. ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా భక్తులకు మరి ఆ యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయట అని ఇక్కడ యొక్క స్థల పురాణం చెప్తుంది. కావున ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని మీ అందరికీ ఆ యొక్క అనుగ్రహం ఉండాలి. మీ యొక్క అందరి ఇంట్లో ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా మరి నేను కోరుకుంటున్నాను.